Sir, are they doing regular programs, sir?
Regular, regular.
Yeah, regular, sir. Now they are in US, sir.
Oh.
మొత్తం all the states.
So they are like this, those days Boney M kind of group. Huh?
Yeah, sir. Exactly.
Now I can relate
And మా song sir,
They know audience pulse, sir, actually.
అసలు
వాళ్ళు పర్ఫామ్ చేస్తుంటే ఆడియన్ చప్పట్లు ఎక్కడ వస్తాయో వాళ్ళకి తెలుసు. సమ్ కొన్ని సాంగ్స్ని ఫ్యూజన్ చేసి ప్లే చేస్తారు కదా, సో అందుకే వాళ్ళకి ఆ క్రేజ్. నేను అది బాగా అంటే ఆడియన్కి ఉన్నదాన్ని ఆడియన్కి ఇంకా ఇంకా బాగా ఎలాగా చేయాలి అనే థాట్ వాళ్ళకు ఉంది.
Add-ons and experiment on the spot, they experiment and sing, sir.
yeah, అది నాకు
Sir, ఈ మా సాంగ్ అయితే సూపర్ సార్.
అవునవును.
అసలు ఇసుకితడి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ రీల్స్ చేసేస్తున్నారు.
అసలు నేను ఎప్పటి నుంచో ఆ సాంగ్ రిలీజ్ చేయండి అని అన్నా, అది లేట్ చేశారు. కానీ అసలు భలే. ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు వాళ్ళు కూడా ఆ సాంగ్ త్వరగా రిలీజ్ చేయండి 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 అని అడిగారు. అంటే రాహుల్ మీది కాంబినేషను, తన వాయిస్కి మీ అసలు ఫస్ట్ మీ మేకప్ మీ అటైరే వేరుగా ఉంది. అంటే ఒక పుల్లాగా పడిపోయారు అసలు స్క్రీన్ మీద. స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగా అనిపించింది.
Thank you sir.
మీరు యాక్టింగ్ చేసి చాలా రోజులు అయింది కదా.
చాలా చాలా
మీకు గుర్తుందో లేదో సార్, యాక్చువల్గా ఈ మాస్ సాంగ్ దగ్గరే చాలా టైం తీసుకున్నాం. అవి రెండు మీరు తొందరగా ఈ సాంగ్కి ఫైనల్ అవుట్పుట్ వచ్చే వరకు వెయిట్ చేయించింది సారే.
అవునవును
దీనికి చాలా టైం పట్టుండే.
అవును, యాక్చువల్లీ మేము లాస్ట్ షూట్
అవునవును అవునవును.
ఇప్పుడంతా గణేష్ పండుగలు వస్తాయి, దసరా, అంతా జించాక్ జించాక్ ఉంటుంది కదా సార్.
లేదు అసలు.
యాక్చువల్లీ నేను ఇది థియేటర్కి రప్పించే సాంగ్ అని నమ్మాను సార్. అంటే ఎప్పుడైనా రిలీజ్ చేస్తే మర్చిపోతారేమో, దగ్గరలోనే చేద్దాం.
సినిమా హిట్ సాంగ్ ఏమీ మర్చిపోరు, ఆడియన్స్ లాక్కెళ్ళిపోతూ ఉంటారు.
సార్.
ప్రొడక్షన్ డిజైనర్ కూడా బాగా సపోర్ట్ చేశారు సార్. అంటే అటైర్ లుక్ ఇవ్వడానికి తను కూడా, శ్రీనివాస్ గారు కూడా, పొన్నం శ్రీనివాస్ పొన్నం కదండి ఆర్ట్ డైరెక్టర్, అది కూడా బాగా ఇచ్చాడు ఆయన support.
ఆర్ట్ డైరెక్టర్
Sir, continuously rain no, how you did you manage sir?
I manage with rain coat and all, sir. Because the problem is, sir, Yes, sir.
He cheated you sir.
He actually cheated me. Sir, అక్కడక్కడ రెయిన్ ఉంది సార్, అక్కడక్కడ రెయిన్ ఉంది sir. My problem is if I am wearing wig, you can't wipe this. Original hair means it's okay. You can put some dryer and everything. For wig, what can?
Rose.
Sir, ఒక పెద్ద అంటే ఎలా అంటే సత్యరాజ్ గారికి ఒక 2 o'clock అయ్యే వరకు ఆయన టైం చూసుకునేవాళ్ళు. నేను సార్ ఒక్క షాట్ సార్ అంటే 4 షాట్లు వచ్చేవి. ఒక 2:45 అయిపోయేది. ఇంకా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి అడగడం మానేశాడు, 2:45 అవుతుంది అని అడగడం మానేశారు సార్. తర్వాత ఈటీవీ గణేషన్ గారు వచ్చారు. ఈటీవీ గణేషన్ గారికి తెలీదు 2 o'clock వరకు కాల్ షీట్ అనుకుని ఆయన పాపం 2కి నేను వెళ్ళిపోతాను అని రెడీ ఉండేవాడు. వెళ్ళిపోయేసరికి అనుకునేసరికి ఈయన పక్కన కూర్చోబెట్టుకుంది తమిళ్లో ఇంటిలో. ఎన్ని గంటల వరకు కాల్ షీటు సార్? అదే 2కి మార్నింగ్ ఫ్లైట్ సార్, 2కి జంప్.
అంటే ఆ లాంగ్వేజ్లో ఏదో అన్నారు, బొక్క అవుతుంది అన్నట్టు.
అప్పుడే
2:45 3 no sir అంత అయిపోయిన తర్వాత అయిపోయింది. ఆయనకి నమ్మకం లేదు, లేదు 2కి నేను పంపించేస్తాను అన్నాను. 2 o'clock last 2 o'clock పెంచిపోయింది.
last shot
ఒక లైట్ పెట్టాము, కరెక్ట్గా 2:15 అవుతుంది.
కట్టుకెళ్ళే బాపైంది.
లైట్ సుసు ఆరిపోతుంది వస్తుంది, మాకు అక్కడ షార్ట్ లేట్ అయిపోతుంది. ఏ ఎవరు అది లైట్ వద్దురా, తీసేయండి రా లైటు, కరెక్ట్ టేక్ రా. సో అలా అలా తయారు చేశారు ఆయన. తర్వాత మన అదే ఈటీవీ గణేష్ గారికి అలవాటు అయిపోయింది. Sir sir 2 o'clock sir call sheet sir అంటే, నాకు తెలుసు డైరెక్టర్ గారు నాకు తెలుసు 2:45.
ఆ పాప ఎవరు?
That rain effect అంటే
పాప చాలా బాగా చేసింది.
మన మేఘన
మేఘన.
మేఘన చాలా బాగా చేసింది ఆ పాప. ఆ పాపకి నిజంగా ఒరిజినల్ గ్రాండ్ డాటర్ లాగా ఉంది సార్కి.
తను ఇంతకుముందు కూడా
నిజంగా సార్ పోటాపోటీగా చేశారు ఇద్దరు.
She's TV artist, I think, no?
Actually
Super singer.
సినిమాలో ఉంది Serials F3లో first film తను.
Okay, okay.
Anil Ravipudi sir Cinema చేసింది.
F2.
Sir, she can do a very good speech on the stage, sir.
ఇప్పుడు పిల్లలందరూ అసలు ముదుర్లు సార్, మాట్లాడమంటే.
అంటే వాళ్ళు నిజంగా ఆ ఎమోషను కళ్ళల్లో చాలా బాగా పండించింది అనిపించింది.
అవును సార్,
సార్ ఆ రియల్ ఆ పెయిన్ ఫీల్ అయ్యారు సార్ అంతా. అంటే తాత మనవరాలు ఇద్దరు అసలు పర్ఫెక్ట్, నిజంగా తాత మనవరాలు వాళ్ళతో ట్రావెల్ అయ్యారు. నాకు అనిపించింది. అంటే మీరు అన్నారు ఒక నలుగురిని పెట్టి ఒక 10 మందిని పెట్టి మీరు షో చూడండి అసలు what they are feeling అనేసి అని అడిగినప్పుడు నేను అలా చూస్తే వాళ్ళు కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నారు సార్.
అసలు ఆడియన్స్కి బార్బరిక్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు మామూలుగా మీరు?
మీరు
బార్బరిక్ ఎందుకు చూడాలని?
సార్ బార్బరిక్కి పేరు వచ్చిందంటేనే త్రిబాణం వల్ల సార్. అసలు మనకు గుర్తున్నదే బార్బరిక్ ఎవరు అని అంటే త్రిబాణం వల్ల గుర్తు. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధంకి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ అప్పుడు చనిపోకపోతే 1 మినిట్లో కురుక్షేత్రం ఫినిష్ అయిపోతుంది.
బార్బరిక్ గురించి మాకు జనాలకు కొంచెం చెప్పండి అసలు మామూలుగా.
అదే నేను జనాల గురించే చెప్తున్నాను సార్. ఆ 3 యారోస్ ప్లే దానివల్ల కురుక్షేత్రం 1 మినిట్లో ఫినిష్ అయిపోతుంది కాబట్టి ఆ 3 యారోస్ ప్లే
ఓహో, కురుక్షేత్రం మొత్తం ఆ వార్ మొత్తం ఈ త్రిబాణం వల్ల క్లోజ్ అయిపోయింది.
ఫినిష్ అయిపోతుంది కాబట్టి 1
అంత పవర్ ఉంటుంది సార్, అంత పవర్ ఉంటుంది
ఓ
ఒక్క క్షణం అంత పవర్ ఉంటుంది.
ఆ బాణానికి, అంత పవర్ ఉంటుంది సార్.
ఓకే.
ఆ పవర్ ఆ 3 యారోస్ ట్రావెల్ ఉంది సార్, అది నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది సార్. ఆ ట్రావెల్ని మనం ఇప్పుడున్న సోషల్ వానికి మనం బ్లెండ్ చేసి పంపిస్తే 100% ఎంజాయ్ చేస్తారు ఆడియన్. అంటే ఒక బాణం దిశానిర్దేశం, రెండోది కల్ప్రిట్ని గుర్తించటం, కల్ప్రిట్ని అంతం చేయటం అనేది ఒక మ్యాజికల్ ఇది. అంటే చేతిలో కత్తి పట్టుకోకుండా, కర్ర పట్టుకోకుండా, గన్ను పట్టుకోకుండా how to ఎలా అనేది సార్ నాకు అది చాలా ఇది అనిపించింది సార్. అందుగురించి నేను అది చెప్పాలనుకున్నాను.
మీకు కూడా చెప్పారు సేమ్ త్రిబాణం గురించి, దీని గురించి?
లేదు సార్, అప్పుడు నేను ఇంతకుముందు గోల్డ్ రష్ చేస్తున్నాను కదా సార్, అంత మైథాలజీ మీదే చాలా క్వశ్చన్స్ అడిగి ఉన్నా.
ఓ
సో ఇలాంటి క్యారెక్టర్స్ గురించి తరోగా చదువుకుని అప్పట్లో it's like 20 years ago ఉండింది సార్ మాది.
అవును.
18 years ago Gold Rush first series Zee Telugu.
Okay okay.
So Gold Rush అంత మైథలాజికల్ క్వశ్చన్స్ అడిగారు.
Gold Rush, ఓ అవునా.
అప్పుడు కనుక్కున్నాము. అంటే రెండు రకాల థియరీస్ ఉంటాయి సార్. ఒకటేమో ఆ మూడు బాణంలో ఒకటేమో వెళ్ళి శత్రువుని మార్క్ చేసుకుంటుంది సార్, ఇంకొక బాణమేమో తన వాళ్ళని మార్క్ చేసుకుంటుంది, తనకు వాళ్ళని హర్ట్ అవ్వకుండా.
ఓ
మూడవ బాణం అంటే వాళ్ళని కాపాడుకుంటుంది. మూడవ బాణము ఆ మార్క్ చేసిన దాన్ని వెళ్ళి స్మాష్ చేసేస్తుంది, ఫినిష్ చేసేస్తుంది.
ఓ
సో అది మన సినిమాలో మన బార్బరికుడు మన
ఇప్పుడు అది సినిమాలో జనరల్, ఇది నిజ జీవితంలో ఇక్కడ మూడు బాణాలు ఎవరు ఇక్కడ ఈ సినిమాకి?
That is అది ఇందులో అదే సార్ మ్యాజిక్. తాత మనవరాల కోసం యుద్ధం చేస్తుందా?
అన్నీ తెలిసి తెలియనట్టుగా అడుగుతున్నారు జస్ట్ వెరీ స్మార్ట్ సార్ మీరు.
యా యా
మీలో ఇంత మంచి యాక్టర్ ఉన్నాడని నాకు ఎప్పుడో తెలిసింది. అసలు ఏమీ తెలియనట్టు స్టోరీ అంతా తెలుసు
సినిమా అంటే సార్ ఏంటంటే
కాదు కాదు,
చూసారు
సార్ ఏంటంటే
మెయిన్ బాణం విజయ్ గారు, విజయ్ గారు ఒకళ్ళు వశిష్ట, మూడో బాణం సారు.
ఆడియన్స్ కోసం.
ఇది పెద్ద బాణం, ఇది ఇది కట్టప్ప బాణం, ఇది అసలు ఒరిజినల్గా.
పెద్ద బాణం, ఏ త్రిబాణ.
మీరు వీళ్ళ ముగ్గురిని వదిలారు.
అవును సార్, అవును సార్, నేను అప్పుల పొది,
అమ్ములు పదే.
ఓ అంబుల పొది
నేను వీళ్ళు ఆరో అయితే నేను బోస్.
కరెక్టే. యాక్చువల్లీ పాండవులు దీంట్లో సుందరాకాండలో దాచిపెడతారు కదా జమ్మి చెట్టు, జమ్మి చెట్టు మీరు
అవును, జమ్మి చెట్టు మీద. అవును సార్. భారతి సార్కి ఆ డైలాగ్ చెప్పి వినిపించవా?
I'm so sorry.
The popular dialogue of Sachi.
అరే
ఏక్ బార్, ఏక్ బార్ తెలుగు భలే క్యూట్ చెప్తా sir.
This is supposed to be very popular dialogue in the
అవునా?
Shatabdi express
movie.
ఓ
Very popular dialogue,
సాయంత్రం వరకు వచ్చేద్దాం, సినిమా గినిమా అంటూ వేరే ప్రోగ్రామ్ పెట్టకు ప్లీజ్.
నీకేదో చెప్పండి
చాలా పవర్ఫుల్ డైలాగ్ సార్.
अभी आपको समझ में हाँ।
అయ్యో, తెలుగే కదా.
తెలుగే కదా. కాకపోతే
नहीं, एवरीवन is saying कि I am मैं बहुत
नहीं सांची समझ लिए सर ने,
సార్ ने समझ लिया, मगर
हाँ सी
अप्रिशिएट हिम.
हाँ, मगर सार ने सोच रहा है ये कैसा पॉपुलर हो गया, ये कैसा पॉपुलर हो गया, ये डायलॉग बोल के सब
होने वाला हमने कर दिया,
कौन सी पॉपुलर, कहाँ से पॉपुलर, कैसे पॉपुलर?
कहाँ से पॉपुलर, कैसे पॉपुलर।
हम कर रहे हैं अब इंटरव्यू में धीरे धीरे।
Very good.
Sir మాకు ఒక curiosity sir, అంటే ఇందాక మీరు చెప్పిందే మీ సైడ్ నుంచి అన్ని cute love stories, fun oriented entertainment ఇస్తారు కదా.
Barbaric team చెప్పండి.
ఫైనలీ ప్రోడక్ట్ చూశారు సార్, సినిమా చూశాక మీ ఫీలింగ్ యాజ్ ఆడియన్గా అడుగుతున్నచ్చు, యాజ్ టెక్నిక్ అడుగుతున్నాను అనుకోవచ్చు, మీరు చెప్పాలి సార్.
అంటే మీరు నరేషన్ టైంలోనే ఈయన ఆల్రెడీ సినిమా చూపించాడు ఉంటాడు కదా, విత్
మీకేం?
అవును అవునవును, ఆయన ఏదైతే చెప్పాడో అది తీసాడు అనిపించింది.
ఆర్ఆర్ చూపించాడు. సో దానికి మీరు యాక్చువల్లీ చూసిన అవుట్పుట్కి
అంటే ఫస్ట్ హాఫ్ చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, సెకండ్ హాఫ్ అన్నిటికీ దానికి ఆన్సర్ ఇచ్చాడు. డెఫినెట్గా ఇది థ్రిల్లర్ మూవీస్ లైక్ చేసే వాళ్ళకి, మలయాళం డబ్బింగ్లో మనం చూసే వీళ్ళకి
Intellectual plotting.
Malayalam content
వాళ్ళకు కూడా యాక్చువల్గా తెలుగులో కూడా ఇలాంటి మంచి సినిమాలు, కంటెంట్ సినిమాలు వస్తాయని మాత్రం ప్రూవ్ చేసుకుంటుంది అనిపిస్తుంది.
కాంటెంట్.
ఈ సినిమా అందరికీ కూడా మంచి పేరైతే తీసుకొస్తుంది, టీం అందరికీ. విజయ్ గారికి డబ్బులు బాగా తీసుకురావాలని కోరుకుంటున్నాను నేను.
Sir
100%.
sir మీరు మార్కులు ఇవ్వాల్సి వస్తే ఇవ్వండి సార్ మాకు ఆర్టిస్టులందరికీ కొంచెం.
మార్కులు మీకు
ఆర్టిస్ట్లకైనా మేడం, టెక్నీషియన్ వద్దా?
టెక్నీషియన్స్కి 100కి 100 ఇస్తారు సార్, ఇవ్వండి సార్ టెక్నీషియన్స్ సార్.
అడిగారు కాబట్టి ఫస్ట్ 10 out of 10 10
అమ్మా ఓకే, విన్నారా విన్నారా? ఓకే.
అందరికీ మార్కులు ఉంది. అందరు 100 ఇస్తాను, అందరూ తలా 10 పంచుకోండి.
ఎవరికి ఏం కావాలో తీసుకోండి.
ఇంకో 20 మిగిలితే 8 మందే కదా ఇక్కడ ఉంది.
మా క్రాంతికి పక్కన పెడతాం సార్.
క్రాంతి ఒకటి, ఆయనకు 10 ఇచ్చేద్దాం.
అదే అందరూ బాగా చేశారు. వానరా సెల్యులాయిడ్ పైన ఈ బార్బరిక్, త్రిబాణాధారి బార్బరిక్ అనే సినిమా రిలీజ్ అవబోతుంది. థ్రిల్లర్ మూవీస్ లైక్ చేసే వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఆ టీం అందరితో ఇవాళ నేను ఇలా కూర్చుంటాం చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమాని <clears throat> అస్సలు మిస్ అవ్వద్దు. సత్యరాజ్ గారు ఆఫ్టర్ ప్రతిరోజు పండుగే పక్క కమర్షియల్ తర్వాత మళ్ళీ ఫుల్ ప్లెడ్జ్డ్ సినిమాలాగా ఈ సినిమా ఒక థ్రిల్లర్ దాంట్లో చేశారు. అట్లాగే ఉదయ్ భాను గారు, ప్రతి ఒక్కళ్ళు, వశిష్ఠ గారు, ఇట్లా మంచి టీంతో వస్తుంది ఈ సినిమా. డెఫినెట్గా చూడండి. ఇలాంటి సినిమాని చూస్తే ఇంకా థ్రిల్లర్ సినిమాలు మన తెలుగులో కూడా ఒక మలయాళం సినిమాలాగా వస్తుందని అనుకుంటున్నాను. All the best to entire team.
Thank you
Thank you.
Thank you.
sir.